వనంతోపు అరుంధీవాడలో అధికారులతో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి పర్యటించారు బైపాస్ రోడ్డుకు అతి ముఖ్యమైన రోడ్డును వాహనదారులకు ఇబ్బందులు లేకుండా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు ఇక్కడ నివాసం ఉంటున్న పేదవాళ్లకు కూడా ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు కార్యక్రమంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు డివిజన్ ఇన్ఛార్జ్ దారామల్లి తదితరులు పాల్గొన్నారు மா <laughs> బైపాస్ రోడ్డుకి మినీ బైపాస్ రోడ్డుకి అతి ముఖ్యమైన రోడ్డు అన్నవయ్య సర్కిల్ వనంతోపు కొండాయపాలు రోడ్డు అన్నవయ్య సర్కిల్ నుంచి వనంతోపు ఏదైతే కొండాయపడెం బైపాస్ రోడ్ ఈ దారి ట్రాఫిక్ చాలా ఎక్కువైంది ఎందుకంటే నగరంలోకి వచ్చే ప్రధాన రహదారుల్లో ఈ దారి ఒకటైంది అయితే ఈ దారి సాలినంత వెడల్పు లేక ఈ యొక్క వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి ఇక్కడ ఈ యొక్క రోడ్లు వెడల్పు చేయాలని ఆ రోడ్లు వెడల్పు చేయాలంటే అక్కడ కొంతమంది నిరుపేదలు దాదాపు నలభై ఏళ్లుగా నివాసం ఉంటూ ఉన్నారు వారు కూడా నష్టపోకుండా ఆ వెనక వైపు స్థలం ఏదైనా అవకాశం ఉంటే లేదు ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచన చేయడం వీటన్నిటికీ కూడా ఏదైతే బీజేపీ సోదరులు చెప్పిన మేరకి స్థానిక అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు డివిజన్ కార్పొరేటర్ అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు అందరినీ తీసుకుని అటు అధికారుల్ని రెవెన్యూ అధికారుల్ని కార్పొరేషన్ అధికారుల్ని హౌసింగ్ అధికారుల్ని అందరినీ తీసుకుని ఇది రావటం జరిగింది రెండు రోజుల్లో పూర్తిగా ఇక్కడ సర్వే చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు నలభై ఏళ్లుగా నివాసం ఉంటున్న పేదవాళ్ళు ఇబ్బందులు పడకుండా అదేవిధంగా బైపాస్ రోడ్డుకి మెయిన్ బైపాస్ రోడ్డుకి మినీ బైపాస్ రోడ్డుకి మధ్యలో అతి ముఖ్యమైన రోడ్డులో వాహనదారులకు కూడా ఒక మంచి వాతావరణం ఉండే రీతిలో వాహనదారులకు కూడా సౌకర్యాలు కల్పించే రీతిలో ఒక చక్కటి పరిష్కారాన్ని కనుగొనమని వారికి కూడా చెప్పడం జరిగింది రెండు రోజుల్లో వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు సాధ్యాసాధ్యాలు పరిశీలించి అటు జిల్లా కలెక్టర్ గారితో చర్చించి వీలైనంత మేర అతి త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం కోసం ముగింపు పలుగుతామని చెప్పి ఒకవేళ ఇక్కడ సాధ్యంగానే పరిస్థితుల్లో వారికి మరెక్కడ ప్రత్యామ్నాయ స్థలాలు ఇవ్వాలా దాన్ని కూడా అధికారులతో చర్చిస్తాం ఏది ఏమైనా ఇక్కడ నివాసం ఉంటున్న పేదలకి నష్టం జరగకూడదు అదేవిధంగా మెయిన్ బైపాస్ మినీ బైపాస్ మధ్యలో ఉన్నటువంటి ఈ దారిలో వాహనదారులు కూడా ఇబ్బందులు లేకుండా ఉభయ తారకమైనటువంటి ఒక పరిష్కారాన్ని త్వరలోనే చర్చించి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి